రైతులు ఈరోజు ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరిమణులు, సోదరులకి అందరికీ నమస్కారం. ఇవాళ విశాఖ డైరీ పరిధిలో పాల రైతులు చాలా కష్టాల్లోనే ఉండే పరిస్థితి ఉన్నది.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ పాల రైతు సంఘం. తగ్గించిన పాల ధరను పెంచాలి. తగ్గించిన పాల ధరను పెంచాలి. తగ్గించిన పాల ధరను పెంచాలి. తగ్గించిన పాల ధరను పెంచాలి. నిర్లక్ష్య వైఖరి నశించాలి. చేత కాకపోతే గద్దె దిగాలి. చేత కాకపోతే రాజీనామా చేయాలి. చేత కాకపోతే రాజీనామా చేయాలి. తగ్గించిన పాల ధర పెంచాలి. తగ్గించిన పాల ధర పెంచాలి. తగ్గించిన పాల ధర పెంచాలి. తగ్గించిన పాల ధర పెంచాలి. డైరీ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి నశించాలి. కాకపోతే రాజీనామా చేయండి. మా రైతు సంఘం బాధ్యత నిర్వహిస్తుంది. మా రైతు సంఘం బాధ్యత తీసుకుంటుంది. మా రైతు సంఘం బాధ్యత తీసుకుంటాం. మా రైతు సంఘం బాధ్యత తీసుకుంటాం. రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహక ధర ప్రకటించాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహక ధర ప్రకటించాలి. డైరీ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి నశించాలి.
ఎందుకంటే ఈ రోజు రైతే లేకపోతే ఈ సమాజంలో మానవ జీవనం సాగేదే లేదని చెప్తూ ఉన్నాము. ఈ రోజు రైతులు పండించే పంట గిట్టుబాటు ధర కానీ, రైతులు అమ్మే పాలు గిట్టుబాటు ధర కానీ ఈ యాజమాన్యం ఇవ్వాలని మహిళ.
మార్కెట్లో 54 రూపాయలు అమ్ముతున్నారు. నేను విశాఖపట్నంలో ఉంటున్నాను, నేను పాలు కొంటున్నాను లీటర్ 54 రూపాయలు. రెండింటికి తేడా 23 రూపాయల పైన ఉంది. కాబట్టి ఎంతైతే తేడా ఉందో తేడా
ఉపయోగించాలి. ఐకాన్ హాస్పిటల్ రైతులకే ఉపయోగించాలి. బోనస్ చెల్లించాలి.
బోనస్ చెల్లించాలి.
అలాగే దానా రేట్లు విపరీతంగా పెరిగాయి. ఆవులు కానీ గేదెలు కానీ పెంచడం అనేది రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. దానికి కొనే ధర కూడా విపరీతంగా ఉంది. కానీ దానికి తగ్గట్టుగా రైతుకు
పాలుకి గిట్టుబాటు ధర పెంచాలి. తగ్గించిన పాల రేటు పెంచాలి. ఆవు పాలకి రూ॥ 50/- పెంచాలి. గేదె పాలకి రూ॥ 80/- ఇవ్వాలి. డైరీలోని ఎన్నికలు
పెంచిన ఫీడ్ రేట్ తగ్గించాలి. పెంచిన ఫీడ్ రేట్ తగ్గించాలి. ఇన్సూరెన్స్ మొత్తాన్ని పెంచాలి. ఇన్సూరెన్స్ మొత్తాన్ని పెంచాలి. ఇన్సూరెన్స్ మొత్తాన్ని పెంచాలి. తగ్గించిన పాల ధర
విజయనగరం జిల్లా కార్యదర్శి.
ఇప్పటికే విశాఖ డైరీ పాల ధర తగ్గించి సుమారు 2 నెలలు అయింది. 10వ నెల 29వ తారీఖు ఇక్కడ నిరసన కార్యక్రమం చేస్తూ ఆ రోజు మేనేజ్మెంట్కి మెమోరాండం ఇచ్చే టైంలోన చెప్పాం. మేనేజ్మెంట్ ఏదైతే పాల ధర ఉందో మా బాడీలో చర్చించి వచ్చే బిల్లులో పెంచిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు దాకా విశాఖ డైరీ నిమ్మక నీరెత్తినట్టు ఎక్కడా మాట్లాడడం లేదు. ఇప్పటికైనా విశాఖ డైరీ తగ్గించిన పాల ధరను పెంచాలి. అలాగే ఇన్సూరెన్సు, అలాగే హాస్పిటల్ రైతులకి అనేక రకాలుగా నష్టపరిచే విధంగా ఉంది. పశువులకి పాల ధర తగ్గించడం అనేది చాలా అన్యాయం. పశువుల దానా రేటు పెరిగింది, వైద్యం పెరిగింది, కృత్రిమ ధరలు పెరిగింది, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి. కాబట్టి మార్కెట్లో ఎక్కడ వినియోగదారుడికి ఎక్కడ పాల ధర తగ్గలేదు. రైతులకు పాల ధర తగ్గించడం అనేది చాలా అన్యాయం. ఇప్పటికైనా సరే ఈ దుర్మార్గాన్ని వెనక్కి తీసుకోవాలి, తగ్గించిన పాల ధరను వెంటనే పెంచాలని చెప్పి ఈ విజయనగరం జిల్లా కార్యదర్శిగా కోరడం అవుతుంది.
అనకాపల్లి జిల్లా పాల రైతుల సంఘం గౌరవాధ్యక్షుడిని. ఈరోజు విశాఖ డైరీ యాజమాన్యం, పాలకవర్గం, అధికారులు పాల రైతుల మీద దాడి చేస్తున్నారు. ఎందుకంటే చరిత్రలో ఏ ధర పెరుగుతా తప్ప తగ్గదు. ఈరోజు అన్ని రకాల ఎరువుల ధరలు పెరిగాయి, ఫీడ్ రేట్ల ధరలు పెరిగాయి, అలాగే కూలి రేట్లు పెరిగాయి. మరి పశుగ్రాసం ఖర్చుతో కూడుకున్నది అయిపోయింది. అలాంటి సందర్భంలో ఈరోజు వ్యవసాయంలో ఏ పంట గిట్టుబాటు కాలేదు. అన్ని పంటలు కూడా ఈరోజు ఏ పంట వేసినా నష్టం వస్తుంది. ఈరోజు సగం భూముల్ని రైతులు పశుగ్రాసం కింద మార్చేశారు. ఈరోజు రైతాంగం పెద్ద ఎత్తున పాడి మీద ఆధారపడి ఉన్నారు. ఈరోజు వాటర్ బాటిల్ అమ్ముతుంది 20 రూపాయల నుంచి 25 రూపాయలు. ఇలాంటి సందర్భంలో మరి ఆవు పాల ధర అర్ధంతరంగా మరి 29 రూపాయలు తగ్గించడం అత్యంత దుర్మార్గం. ఈరోజు డైరీ యాజమాన్యం ఈరోజు 30-35 సంవత్సరాల నుంచి వాళ్ళే చైర్మన్లు, వాళ్ళే డైరెక్టర్లు, మార్పు లేదు. ఈరోజు డైరీ మరి రోజు రోజుకి దాన్ని ఎంత ఎన్ని రకాలు తినాలో అన్ని రకాలు తినేస్తున్నారు. కానీ పాల రైతుల్ని ఈరోజు గొంతు కోసేస్తున్నారు. ఈరోజు మేము చెప్పాం, నెల క్రితం వచ్చి చెప్పాం, ఈరోజు సూపర్ స్టాక్స్ కానీ ఈరోజు ట్రాన్స్పోర్ట్ కానీ మీరు ఆక్షన్లు పెట్టండి, 68 కోట్లు మిగులుతుందని మేము చెప్పాం. అదొకటే కాదు, ఈరోజు డైరీ ఆస్తులు అనేక ఆస్తులు భూముల రూపంలోనూ ఇతర రూపాలు ఉన్నాయి. ఈరోజు కష్టకాలం వస్తే ఈ కష్టకాలంలో మీరు రిజర్వులు తీసి పెట్టండి. ఈరోజు 4 సంవత్సరాల క్రితం 1000 కోట్ల ఆదాయంలో ఉంటుంది విశాఖ డైరీ. ఈరోజు 9 కోట్ల అప్పుల్లో ఉందని చెప్పి చూపిస్తున్నారు. 2018 జనరల్ బాడీ బుక్లో 250 కోట్లు ఈరోజు రైతుల దగ్గర సేల్ ధనం ఉంది. ఆ సేల్ ధరకి డివిడెండ్ ఇవ్వాలి. ఈరోజు 3 సంవత్సరాల నుంచి బోనస్లు ఇవ్వలేదు.
ఈరోజు రైతుల డబ్బులే కట్ చేసి వీళ్ళు బోనసుల కింద ఇస్తామంటారు. అది దుర్మార్గం. ఈరోజు లాభాల నుంచి ఈరోజు బోనసులు ఇవ్వాలి. ఆ విధంగా కూడా రైతుల డబ్బులే కట్ చేసి ఇస్తామంటారు. మేము ఎక్స్ట్రా కొంచెం కోరికలు ఈరోజు రైతాంగం మాట్లాడలేదు. ఈరోజు ఏదైతే పాలు రేటు తగ్గించారో తగ్గించిన రేటు తిరిగి పునరుద్ధరణ చేయమంటాం. ఈరోజు ఫీడ్ రేటు 750 నుంచి 1000 రూపాయలు పెంచారు. ఆ 750 రూపాయలకి మేము తగ్గించమంటున్నాం. ఈరోజు ఇన్సూరెన్సు 70,000 80,000 రూపాయలు ఆవును గేదెలో కొంటే వాళ్ళు 30,000 రూపాయలు ఇస్తున్నారు. ఈరోజు కంపెనీలు కట్టలేదు ఇన్సూరెన్స్ ప్రీమియంని రైతుల దగ్గర వసూలు చేస్తున్నారు. లోకల్ కలెక్షన్ సెంటర్ దగ్గర వసూలు చేస్తున్నారు. ఆ డబ్బుల్ని వీళ్ళు ఉంచుకుంటారు. వీళ్ళ డబ్బుల్లోయే 30,000 రూపాయలు ఈరోజు ఆవు చనిపోతే గేదె చనిపోతే ఇస్తున్నారు. అంత దుర్మార్గమైన పద్ధతుల్ని ఈరోజు విశాఖ డైరీ యాజమాన్యం పాటిస్తుంది. గత 29ని మేము 400 మందితో ధర్నా చేసి చెప్పాం. మేము పాలకవర్గం కూర్చొని మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు. మేము ఇండైరెక్ట్గా అంతకాదు ఎంతో కొంత పెంచుదామని చెప్పారు. కానీ ఈరోజు కూడా ఏ రకం సమాధానం చెప్పకుండా ఈరోజు అసెంబ్లీలో ఈరోజు హౌస్ కమిటీ చేశారు. మేము ధర్నా చేసిన తర్వాత అంత చర్చ జరిగినా ఈరోజు ఒక డైరెక్టరు యాజమాన్యం కానీ, ఈరోజు చైర్మన్ కానీ, ఈరోజు ఎండీ కానీ సిగ్గు లేకుండా ఈరోజు తిరిగి మాటలు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. మీకు చేత కాకపోతే మీరు రాజీనామాలు చేయండి. పాలకవర్గం మొత్తం ఈరోజు ప్రభుత్వానికి అప్పచెప్పండి, లేదా మరి రైతాంగానికి అప్పచెప్పండి. ఆవు పాలకి లీటర్కి 50 రూపాయలు మినిమం రేట్ ఇస్తాం. గేదె పాలకి మినిమం రేట్ 80 రూపాయలు ఇస్తాం. హైయెస్ట్ రేటు గేదె పాలకి ఇంకా పెంచుతాం. అలాగే గేదె పాలకి 100 రూపాయలు హైయెస్ట్ రేట్ ఇస్తాం. అంటే మీకు చేతనైతే నడపండి, లేదా కొత్తగా ప్రజలు ఎన్నుకుంటారు. ఎవరైతే ఆవు పాలకి 50 రూపాయలు ఇస్తారో, గేదె పాలకు 100 రూపాయలు ఇస్తారో వాళ్ళు ప్రజానికి ఎన్నుకుంటారో. మీరు చేతనైతే మీరు రేటు పెంచండి, లేకపోతే రాజీనామా చేయండి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నాయన బాబు, నేను ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అనకాపల్లి జిల్లా కోశాధికారిని. ఈరోజు పాలు రైతుల సమస్య మీద 7 జిల్లాల్లో పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉంది. 3,50,000 మంది రైతులు 9 లక్షల లీటర్ల పాలు ఈ డైరీకి పోస్తూ ఉన్నారు. ఇది సహకార రంగంలో ఉన్నటువంటి డైరీని పాలకులు ముఖ్యంగా దీన్ని కంపెనీ యాక్ట్ కింద మార్చి రైతులకి నష్టం చేస్తున్నారు. ఈరోజు దేశంలో 140 కోట్ల మంది ప్రజానీకానికి అన్నం పెట్టేది రైతు. ఆ రైతు పంటకి గిట్టుబాటు ధర ఇవ్వకుండా ప్రభుత్వాలు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్న వాళ్ళు రైతును ఆదుకోవట్లేదు. రైతే రాజు అని మాటలు చెప్తారు తప్ప ఆచరణలో ఎక్కడ రైతుకి న్యాయం చేసిన పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితుల్లో పాలు ధర అక్టోబర్ 16వ తేదీన 3 రూపాయలు తగ్గించారు లీటర్కి ఆవు పాలు ధర. ఈ యాజమాన్యమే ప్రోత్సహించింది. మీరు గేదెలు కాదు ఆవుల్ని కొనండి, హర్యానా నుండి తెప్పించండి, మేము లోన్లు ఇస్తాం అని చెప్పేసి బలవంతంగా ఆవుల్ని కొనిపించి ఈరోజు ఆవు పాలు పోస్తూ ఉంటే ఆవు పాల ధర తగ్గించడం దుర్మార్గం. అదేవిధంగా అక్టోబర్ 16ని తగ్గిస్తే మేము మేనేజ్మెంట్కి లెటర్ ఇచ్చాం.
అక్టోబర్ 29న పెద్ద ధర్నా జరిగింది. ఇక్కడ 7 జిల్లాల నుంచి ప్రతినిధులు, రైతులు, పాలు పోసే వాళ్ళు వచ్చారు. ఈ రోజు పాల సంఘాలకి పాలు రైతులు పాలు పోస్తున్నారు. పాలు రైతులు ఎన్నుకున్నటువంటి వాళ్ళు పాలు సంఘాల ప్రెసిడెంట్లు అందరూ కలిపి డైరెక్టర్లు ఎన్నుకుంటారు. ఈ డైరెక్టర్లు, ప్రెసిడెంట్లు రైతులకి న్యాయం చేయాలి. కానీ రైతులకి న్యాయం చేయకుండా యాజమాన్యానికి ఊడింగ్ చేస్తూ యాజమాన్య ఆస్తిపాస్తులు పెంచుకోవడానికి ఈరోజు డైరెక్టర్లు, ప్రెసిడెంట్లు వాళ్ళు ఇచ్చేటువంటి చిన్న చిన్న కానుకలకి కక్కుర్తిపడి ఈరోజు గ్రామాల్లో ఉండేటువంటి పాల రైతుల ప్రెసిడెంట్లు కొంతమంది, అలాగే డైరెక్టర్లు చాలా దుర్మార్గంగా యాజమాన్యానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. తగ్గించిన పాలు ధరను పెంచమని చెప్పేసి ఇక్కడ మాట్లాడి పెంచుతామని హామీ ఇచ్చారు. హామీని అమలు చేయట్లేదు. ఈరోజు బోనస్లు ఇవ్వాలి, ఇవ్వట్లేదు. దానా రేట్లు పెరిగాయి. ఆ ధర రేటును తగ్గించాలి, లేదంటే దాన్ని తగ్గట్టుగా ధర అయినా 10 రూపాయలు అదనంగా పెంచమని చెప్పేసి మేము రైతు సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికి 2 నెలలుగా ఆందోళన జరుగుతున్నా ఎటువంటి నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు మేము కోరేది ఏంటంటే యాజమాన్యం ప్రకటించి తగ్గించిన 3 రూపాయలని పెంచాలని చెప్పి మిగిలిన డిమాండ్లు పరిష్కరించమని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా, పాల రైతుల సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.